Welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం చాలా తక్కువ ధరలో 3 BHK north east corner గల ఫ్లాట్ అయితే తీసుకురావడం జరిగింది. చూడండి, ఇక్కడ వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ ఉంది. గేటెడ్ కమ్యూనిటీకి ఆనుకునే మనకి స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో మనకి 3 BHK ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు మనకి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. అన్ని కూడా హౌసెస్ ఆనుకునే ఉంటుంది. మంచి కాలనీలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు 40 ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా నీట్గా చాలా బాగుంటుంది. రెడీ టు మూవ్ గల 3 BHK ఫ్లాట్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ ధరలో అయితే తీసుకురావడం జరిగింది. ఫస్ట్ టైం Suryakiran real estate చూసేవారు కంపల్సరీగా please and like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారైతే కంపల్సరీగా ఫాలో అండ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి మనకి కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ ఇవన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇది ట్రాన్స్ఫార్మర్ అవన్నీ వస్తాయి. మనకి 100% సెట్ బ్యాక్స్తో గవర్నమెంట్ నామ్స్తో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇది లిఫ్ట్ ఫ్రెండ్స్. ఇది లిఫ్ట్. ఇక్కడ సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. రెండు వైపులా 2 గేట్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 650 స్క్వేర్ యార్డ్స్లో మనకి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. G+5 గల బిల్డింగ్లో ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది రెండు కూడా ఈస్ట్ అండ్ ఈస్ట్ ఫేస్లో ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదంతా కూడా మనకి car parking, bore, sump, lift ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ అయితే మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాము ఫ్రెండ్స్. ఇది సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. ఇవి స్టేర్ కేసు. ఇక్కడ ఫ్లాట్ అయితే ఉంది చూడండి. దీని పక్కన వచ్చేసి మనకి గేటెడ్ కమ్యూనిటీ ఉంది. గేటెడ్ కమ్యూనిటీ వీళ్ళు 30 ఫీట్, మనం 10 ఫీట్ అయితే వదలడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 40 ఫీట్ విడ్త్తో పర్ఫెక్ట్ వెంటిలేషన్ వచ్చే ఫ్లాట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్న టైంలో నాగోల్ మొత్తంలో ఇంత తక్కువ ధర ఇచ్చేవారైతే ఎవరూ లేరు ఫ్రెండ్స్. ఇది అంత తక్కువ ధరలో మీకు 3 BHK flats చాలా తక్కువ ధరలో అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది చూడండి. ఇది నార్త్ నుంచి ఎంట్రన్స్ మనకు రావడానికి ఉంది. నార్త్, ఇది ఈస్ట్ వైపు, ఇది ఈస్ట్ సైడ్లో వస్తాం ఫ్రెండ్స్. ఇది అక్కడ మన గ్రిల్ కూడా వేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ స్టీల్ రాడ్స్ వస్తాయి మొత్తం మనకి. ఇది ఈస్ట్ నుంచి అయితే మనం ఎంటర్ అయ్యాము ఫ్లాట్లోకి. ఇది 2300 SFT గల ఫ్లాట్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. Fall ceiling lights ఇట్లా మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. ప్రజెంట్ అయితే కొన్ని ఆపడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఆపడం జరిగింది. ఒక 1-2 మంత్స్లో అయితే మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు మీకు. పర్ఫెక్ట్ మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు మీకు. ఫాల్ సీలింగ్ ఇప్పుడైతే ఫాల్ సీలింగ్ అయితే చేయడం జరిగింది. Fall ceiling lights, doors, cupboards ఇవన్నీ కూడా మీకు, అంటే కబోర్డ్స్ చేయరు మీకు, ఓన్లీ వుడ్ వర్క్ అయితే చేయరు ఫ్రెండ్స్. ఇది మిగతావన్నీ కూడా మీకు కంప్లీట్ చేసి అయితే ఇస్తారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ లైట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది విండోస్, ఇవి UPVC Windows. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఏవైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసిస్తారు ఫ్రెండ్స్. ఇది బాత్రూంలో ట్యాప్స్ ఇవన్నీ కూడా చేసిస్తారు. చూడండి, చుట్టుపక్కల కాలనీ కూడా మంచి వెరీ డెవలప్డ్ కాలనీ. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెట్రో నుంచి ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నాగోల్ హైవే నుంచి ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైవేకి 100 ఫీట్ల రోడ్కి ఎగ్జాక్ట్గా ఆనుకొని 500 మీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది ఫ్రెండ్స్. ఇది చాలా మంచి లొకాలిటీలో గేటెడ్ కమ్యూనిటీకి ఆనుకొని స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్లో ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే 2 ఫ్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారు. And second floor and fourth floor అయితే సేల్ చేస్తున్నారు. 2300 SFT గల ఫ్లాట్ జస్ట్ మనకి 1,10,00,000 మాత్రమే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంది, ఇంక్లూడింగ్ ఆల్ అనమాట. వితౌట్ రిజిస్ట్రేషన్ ఏజెంట్ కమిషన్ అనేది సపరేట్ ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది థర్డ్ బెడ్రూమ్ అండ్ 3 బెడ్రూమ్లు అయితే ఇవ్వడం జరిగింది ఇప్పుడున్న టైంలో మనకి. ఇది వచ్చేసి మనకి kitchen, wash area, bore, sump అయితే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. బిల్డింగ్కి వచ్చేసి ఇది 2300 SFTలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మనకి అన్ని బ్యాంకుల నుంచి 90 కాదు 100% లోన్ వచ్చే అవకాశం ఉంది. మీ సిబిల్ స్కోర్ ఇట్లా అన్ని సపోర్ట్ చేస్తే మనకి 100% అయితే లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. మున్సిపల్ వాటర్, బోరు, ఎలక్ట్రిసిటీ అన్నీ కూడా ఉన్నాయి. దీనికి ఎదురుగా మనకి గేటెడ్ కమ్యూనిటీ ఉంది. దీనికి పక్కన వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకి ఈస్ట్ నార్త్ ఈస్ట్ కార్నర్లో 3 BHK flat అయితే సేల్ చేస్తున్నారు. దీని ప్రైస్ వచ్చి మనకి 1,10,00,000 మాత్రమే ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. ఇది నాగోల్ ఫ్రెండ్స్. ఇది నాగోల్ మొత్తం ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తున్నాను బిల్డింగ్ పైనుంచి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఇప్పుడున్న టైంలో చాలా తక్కువ ధరలో మనకి 2300 SFT అయితే సేల్ చేస్తున్నారు. జస్ట్ మనకి 1,10,00,000 మాత్రమే ఫ్రెండ్స్. ఇందులో కూడా నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే మంచి ప్రాపర్టీస్ కోసం వెతుకుతున్నారో వాళ్ళు వెంటనే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you, thanks so much my dear friends.